మన దేశంలోని సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న తరుణంలో రాజ్యాంగాన్ని పరిరక్షించే కూటమి ఇండియా కూటమి, మరో పక్క రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ప్రజాస్వామ్యాన్ని నిర్వేరుపరుస్తూ ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ ప్రస్తావించకుండా ఆంధ్ర రాష్ట్రంలోని ఓట్లు అభ్యర్థించినందుకు వస్తున్న ఈ ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు మొన్న అనకాపల్లి విచ్చేసి అనకాపల్లి కానీ ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ ఏమి హామీలు ఇవ్వకుండా వెనక్కి తిరిగి వెళ్ళడం జరిగింది. అని ముఖ్యంగా మాట్లాడింది ఆంధ్ర రాష్ట్రంలోని 5000 కిలోమీటర్లు జాతీయ రహదారి నిర్మించామన్నారు మోడీ గారు. ఆంధ్ర రాష్ట్రంలోని 5000 కిలోమీటర్లు జాతీయ రహదారి ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. ఏమి రాయ్పూర్ టు విశాఖపట్నం అంటున్నారు, ఛత్తీస్గఢ్ లో ఉన్న జాతీయ రహదారి ఆంధ్ర ఖాతాలో వేస్తున్నారా? హౌరా నుంచి చెన్నై అంటున్నారు, ఒరిస్సాలో ఉన్న జాతీయ రహదారిని ఆంధ్ర ఖాతాలో వేస్తున్నారా? మోడీ గారు పూర్తి దీంతో వచ్చారా లేదా? విశాఖపట్నంకి రైల్వే జోన్ మేము కేటాయించాం కానీ రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయించలేదని చెప్పారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే మేము భూమి కేటాయించాం కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించలేదని వీళ్ళు చెప్తున్నారు. ఒకరిపై ఒకరు నెట్టుకుంటున్నారు. ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? రైల్వే శాఖతోటి సంబంధం ఉందా లేదా? పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఇక్కడికి వచ్చారా లేదా? కాంగ్రెస్ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మోడీ గారు విశాఖ ఉక్కు కర్మాగారం కోసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళారు. నిజంగా వాళ్ళు చేసింది కరెక్ట్ అయితే, ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కరెక్ట్ అయితే ఎందుకు ప్రస్తావించలేదు? విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షించేది ఇండియా కూటమిలోని సభ్యులే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మోడీ గారు ఈ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. ఎలాగా, ఏం హామీ ఇచ్చి వెళ్ళారు? బల్క్ డ్రగ్ పార్క్ కి 1000 కోట్లు అని అన్నారు. 1000 కోట్లు ఇచ్చారా, ఇస్తారా, ఏంటి ఒక క్లారిటీ లేకుండా ఇక్కడ చెప్పి వెళ్ళిపోయారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం చూస్తే వారికి ఏం పట్టినట్టు లేదు. నైతిక విలువలు లేకుండా బీజేపీ ఇక్కడ వస్తే చిత్తశుద్ధి లేని చంద్రబాబు నాయుడు గారు 2019లో ఈ మోడీ గారు ప్రధానమంత్రికి అర్హుడు కాదని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పి వాడి నుంచి బయటకు వచ్చి, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు ఏ మొహం పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయ్యారని మేము ప్రశ్నిస్తున్నాం. రాజకీయ అవగాహన లేని జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఏ హామీలతో వస్తున్నారు ఇక్కడికి? రాష్ట్ర ప్రభుత్వాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల ముందు తుంపాల్ షుగర్ ఫ్యాక్టరీ ఆదుకుంటామని హామీ ఇచ్చి వెళ్ళారు. తుంపాల్ షుగర్ ఫ్యాక్టరీ ఆదుకోవడం కాదు కదా, మూసివేసి లిక్విడేషన్కి వెళ్ళిన ఘనత ఈ వైసీపీ పార్టీదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అనకాపల్లి జిల్లాలోని రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, రోడ్లు నిర్మించలేదు, బ్రిడ్జిలు పడిపోయాయి, బ్రిడ్జిలు నిర్మించలేదు, అభివృద్ధి కుంటుపడుతుంది. వాళ్ళ దృష్టి అంతా లిక్కర్ మీద ఉంది. ఈ కల్తీ మద్యం తయారు చేసి చాలా మందిని పొట్టన పెట్టుకున్నారు. దానికి ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళ దృష్టి అంతా ల్యాండ్, లిక్కర్, మైన్స్ అనే స్కామ్ మీద నడిచింది 5 సంవత్సరాల నుంచి. గత 5 సంవత్సరాల నుంచి 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. దానికోసం ప్రశ్నిస్తే గవర్నమెంట్ ఆఫీషియల్స్ పెంచారని చెప్తారా? ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు? మోడీ గారు చూస్తే రైతు వెన్ను విరిచారు, రైతుకి కనీస మద్దతు ధర లేదు. ఈ రోజు ప్రజలు గమనిస్తున్నారు, అటు ఎన్డీఏ కూటమి కానీ ఇటు వైసీపీ ప్రభుత్వం కానీ వాళ్ళు విశ్వసించట్లేదు. ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకి మంచి రోజులు వస్తాయని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి ఇక్కడ వలస వచ్చిన వ్యక్తి, వాషింగ్ మిషన్ నుంచి బయట తీసి ఇక్కడ పంపించారు మోడీ గారు.
గతంలోనే చంద్రబాబు నాయుడు గారు అత్యంత సన్నిహితంగా ఉన్న సీఎం రమేష్ గారు బ్యాంకులను కొల్లగొట్టిన తర్వాత మోడీ గారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితే వాషింగ్ మిషన్ వేసి తీసి అనకాపల్లి పంపించారు. అనకాపల్లి మీద ఆయనకి ఏం ప్రేమ లేదు. అనకాపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక వనరుల మీద ఆయనకి దృష్టి ఉంది కానీ అనకాపల్లి ప్రజల మీద ప్రేమ లేదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. చక్కెర కర్మాగారం కోసం అడిగితే ఇథనాల్ ఫ్యాక్టరీలు తెరుస్తామని చెప్తున్నారు. సీఎం రమేష్ గారు, మేము డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నాం, భూగర్భ జలాలు పాడైపోతాయి. తెలంగాణలో నారాయణపేటలోని ఉద్యమాలు చేస్తున్నారు వద్దని. ఆహార భద్రత కోల్పోతాం. మనకున్నే బియ్యం కానీ ఎంతో అక్కడ ఇథనాల్ తయారు చేయనందుకు వాడుకుంటారు, మన ఆహార భద్రత పోతుంది. పోనీ ఇథనాల్ ఫ్యాక్టరీ ద్వారా మనకి ఉపయోగపడుతుంది? పెట్రోల్ అంటే కాదు, మద్యం తయారు చేయనందుకు వాడతారు ఇది. ఇక్కడ చూస్తే అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని కోస్టల్ ఏరియా ఉంది. కోస్టల్ ఏరియాలోని పెట్రోలియం మీద కన్నేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మత్స్యకారుల కోసం ఏమీ ప్రస్తావించట్లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం మేధావులతో కూర్చొని అన్ని వర్గాల వ్యక్తులతోటి కూర్చొని ఎంతో ప్రణాళికబద్ధంగా రూపొందించిన ఈ మేనిఫెస్టో, దాంట్లో ముఖ్యమైనది మహిళా భరోసా, మహాలక్ష్మి అనే స్కీమ్తో సంవత్సరానికి ప్రతి పేద కుటుంబంలో ఉన్న మహిళకి 1,00,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని హామీ ఇస్తున్నాం. అంటే నెలకి 8,333 రూపాయలు 1వ తారీఖున ఆ మహిళ ఖాతాలో జమ అవుతుంది. అది కాకుండా రైతు భరోసా, రైతుకి ఇచ్చిన హామీ ఏంటంటే 2 లక్షల రుణమాఫీ. 2 లక్షల రుణమాఫీతో పాటు ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో రైతుకి లడ్డు విరిస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ కనీస మద్దతు ధర. ప్రతి రైతు వారి పెట్టుబడికి 50% లాభంతో కాంగ్రెస్ పార్టీ కనీస మద్దతు ధర ఇస్తుందని హామీ ఇస్తూ ఆ చట్టంలో పొందుపరుస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే యువతకి సంవత్సరానికి 30 లక్షల ఉద్యోగాలు, కేంద్ర ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. మన రాష్ట్రానికి వస్తే 2,25,000 ఉద్యోగాలు యువతకి.
5 లక్షల కోట్లతోటి స్టార్టప్ ఫండ్ పెడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. అలాగే రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలన్నీ కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే డెఫినెట్ గా ఎన్ని కష్టాలు ఎదురైనా మేము హామీలు నెరవేరుస్తాం, ప్రజలు వెంట ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నియోజకవర్గానికి వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మా లోకల్ మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే, చక్కెర కర్మాగారాలు తెరిపించి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఈ చెరుకు రైతు ఎవరైతే ఉన్నారో వారికి గిట్టుబాటు ధర లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చెరుకు రైతుకి 4,000 రూపాయలు గిట్టుబాటు ధర తెప్పిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగనే అనకాపల్లిలోని రోడ్లు, బ్రిడ్జిలు మేము వేయిస్తామని, అలాగే మత్స్యకారులకి గతంలో కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు భరోసా ఇచ్చేదాళ్ళు. వేటకెళ్ళే పని దినాల్లోని ఆ నెలలోని 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళమి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే 20,000 రూపాయలు మత్స్యకారులు భరోసా ఇస్తామని తెలియజేస్తూ, గతంలో కాంగ్రెస్ పార్టీ మత్స్యకారులు వేటకెళ్ళినప్పుడు వాళ్ళ సామాగ్రి మీద 50% రాయితీ ఇచ్చేది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు మత్స్యకారులకి మళ్ళీ అదే 50% రాయితీ ఇస్తుందని తెలియజేస్తూ, మత్స్యకారులకి పొల్యూషన్ బోర్డు నుంచి వారికి మత్స్య సంపద పోతుంది కాబట్టి ఆ నియంత్రణ మీద మేము దృష్టి పెడతామని చెప్పి మేము ఒక హామీ ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ ప్రాంతం బంగారు భవిష్యత్తు ఉంటుంది. మహిళలకు కానీ, యువతకు కానీ, రైతుకు కానీ, అన్ని వర్గాల వారికి బంగారు భవిష్యత్తు ఉంటుంది. మెరుగైన ఆరోగ్యం కానీ, మెరుగైన విద్య కానీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి కమ్యూనిస్ట్ సోదరులతోటి మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, మా వాగ్దానాలు మేము నెరవేరుస్తామని మీ అందరూ తెలియజేస్తున్నాం. Thank you. ఈ ప్రాంతంలోని ఆయన పర్యటించారా? ఓన్లీ ఆయన మాడుగులకే పరిమితమా? మాడుగుల్లో ఏమైనా చేశారా? ఆ నియోజకవర్గాలు కూడా ఏమీ చేయలేదు. విద్యుత్ ఛార్జీలు పెంచడం మీద ఆయనకి అవగాహన లేదా? అడిగితే గవర్నమెంట్ అఫీషియల్స్ అడగమంటున్నారు. ఆయనకి ఇక్కడ ఓట్లు అడిగే అర్హత లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని కానీ, అక్కడ వైసీపీ అభ్యర్థి కానీ, ఎన్డీఏ అభ్యర్థి కానీ ప్రత్యామ్నాయం ఎవరు ఉన్నారంటే ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.